అల్లూరి జిల్లాలో భారీ గంజాయి పట్టివేత చింతపల్లి ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా వివరాలు వెల్లడి. అల్లూరి జిల్లా చింతపల్లి అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో కోటగున్నల వద్ద కోటి యాభై లక్షల విలువ చేసే 308 కేజీలు భారీ గంజాయి పట్టివేత. ఇద్దరు అరెస్టు, నలుగురు పరార్, రెండు బైకులు, రెండు సెల్ ఫోన్లు సీజ్.
బ్రేకింగ్ న్యూస్ అల్లూరి జిల్లాలో భారీ గంజాయి పట్టివేత చింతపల్లి ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా వివరాలు వెల్లడి. అల్లూరి జిల్లా చింతపల్లి అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో కొటాగున్నల వద్ద కోటి యాభై లక్షల విలువ చేసే 308 కేజీలు భారీ గంజాయి పట్టివేత. ఇద్దరు అరెస్ట్, నలుగురు పరార్, రెండు బైకులు, రెండు సెల్ ఫోన్లు సీజ్. ఒరిస్సా చిత్రకొండ బ్లాక్ దవిడపల్లి నుండి జెర్రెల రూటు కోట గున్నల వద్ద మాటు వేసి అన్నవరం పోలీసులు పట్టుకున్నారని, ఈ గంజాయి నర్సీపట్నం తరలిస్తుండగా పట్టుకున్నట్లు, పరారులో ఉన్న మరో నలుగురిని త్వరలోనే పట్టుకుని తెలియపరుస్తామని చింతపల్లి ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా మీడియాకు వివరాలు వెల్లడించారు. ఈ గంజాయి ఆపరేషన్లో పాల్గొన్న అన్నవరం సబ్ ఇన్స్పెక్టర్ సాయిరాం, చింతపల్లి సిఐ వినోద్ బాబు మరియు పోలీస్ సిబ్బంది చింతపల్లి ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా వీరిని ప్రత్యేకంగా అభినందించారు.
చింతపల్లి సబ్ డివిజన్లో అన్నవరం పోలీస్ స్టేషన్లో ఒక అంటే కొత్త ఎస్ఐ గారు వచ్చి ఒక మంచి ఎన్డిపిఎస్ కేస్ క్యాచ్ చేసి అది స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. అన్నవరం పోలీస్ స్టేషన్లో crime number 4/2026 ఒక case NDP under the headings of NDPS Act register చేయడం జరిగింది. ఇందులో total 308 kg ganja, two bikes and two mobile phones seize చేయడం జరిగింది. ఆ ఎన్డిపిఎస్ యాక్ట్ ఎఫ్ఐఆర్లో టోటల్ సిక్స్ అక్యూజ్డ్ ఉన్నారు. ఇప్పుడు టూ అక్యూజ్డ్కి అరెస్ట్ చేసిన తర్వాత రిమాండ్ పంపించాము అండ్ ఫోర్ అబ్స్కాండింగ్, ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. Out of A1 and A2 whom we have sent for remand, they are one is source and other is have their backward linkage to Odisha. వాళ్ళు ఒడిశాలో ఒక విలేజ్, చిత్రకొండ బ్లాక్లో ఒక విలేజ్ ఉంది, దౌడపల్లి విలేజ్. అక్కడ నుంచి గాంజా తీసుకో ఇక్కడ జరీరా రూట్ యూజ్ చేసిన తర్వాత కోటగుణాలు వచ్చారు. మన ఇది ఎస్ఐ గారు మంచి అంటే ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేసి అక్కడ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత కరెక్ట్ టైంలో రేడ్ చేసి అందరూ అక్కడ సీజ్ చేశారు అండ్ అక్కడ టూ అక్యూజ్డ్కి క్యాచ్ చేశారు. Two accused along with the bikes and two mobile phones are also seized at there.
గంజాయి కాస్ట్ సార్?
గంజాయికి ఇది టోటల్ 308 kg గంజాయికి ఇప్పుడు current valuation 1.5 crores, 1.5 crore rupees ఇప్పుడు ఉంది. సో ఇప్పుడు four absconding accused, we are also trying, అన్ని అందరికీ డీటెయిల్స్ కూడా వచ్చింది. So we are trying to catch them as soon as possible. So total almost ఇక్కడ గాంజా కల్టివేషన్ మన ఏరియాలో ఏఎస్ఆర్లో చాలా ఇది ఆల్మోస్ట్ జీరో అయింది. బట్ ఇప్పుడు ఈ వేరే స్టేట్ నుంచి వాళ్ళు ఇక్కడ ఏఎస్ఆర్కి as a transition route use చేస్తున్నారు. This is a warning to all. This is not, ASR is not a transition route. This is a hell for the NDPS accused. If you even think, if you try to come here, you will be caught and sent to the jail. So credit goes to Annavaram SI, their team, CI Chintapalli, who has guided them in the operation, and చాలా మంచి ఇప్పుడు ఇది రిజల్ట్ వచ్చింది. Thank you.